నమస్కారం తెలంగాణ రాగానే ముఖ్యమంత్రిగా కేసీఆర్ కాకుంటే రాష్ట్రం పరిస్థితి ఈ స్థితిలో ఉండేది కాదనేది నా అభిప్రాయం వచ్చిన ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విఫలం చెందిందంటున్న కేసీఆర్ గారు అన్ని రకాల వైఫల్యాల కారణం మీరే ఒక మాట చూసిన దాంట్లో మనం ఇవ్వని హామీలకు కూడా చేసినాము అని ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేసింది కదా దళితులను ముఖ్యమంత్రి చేస్తా అనే దగ్గర నుంచి ఉద్యోగాల నుంచి మొదలు పెడితే ఏ విధంగా మీ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ పక్కన పెట్టి గొర్రెలు బర్లు పందులు ఇట్లా బీసీ నాయకులందరూ కూడా ఆశ్చర్యపోయే విధమైన పథకాలు చేసింది మీరు కానీ మేమేం చేసినాం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం చట్టం తీస్తున్నాం పది సంవత్సరాల్లో మీకు ఆలోచన రాలే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నాన్ మంద కృష్ణ మాది గారిని జైల్లో రెండుసార్లు పెట్టిన చరిత్ర ఇది వచ్చిన ఒక సంవత్సరంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అంతేకాకుండా ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఈరోజు ఐదు గ్యారెంటీలు మ్యాక్సిమంగా ఈ రోజు కంప్లీట్ అవుతున్న పరిస్థితి మీ కళ్ళకు కనబడట్లేదు మీరు మీ సోషల్ మీడియా చేసే ప్రచారంతో ప్రజలు నమ్మేసి కథం ఇక వైఫల్యం తింది దాన్ని మనం మాట్లాడితే సరిపోద్ది అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్న తీరు గమనిస్తున్నాం సరే మాస్టర్ కొరకు లేకపోతే సభకు రావట్లేరని అందరు విమర్శ చేస్తుండ్రు కాబట్టి వచ్చిపోతారేమో ఒక రెండు రోజులు వచ్చిపోతారేమో నేనంటున్నా ఈరోజు మీరు విపక్ష నాయకునిగా సంపూర్ణ ఫెయిల్ చెంది అయిపోయింటు మీరు అవుట్ సోర్సింగ్కి ఇచ్చిన మీ కొడుకు మీ అల్లుడు వాళ్ళు కూడా కళ్ళు తెల్లబడ్డాయి ఇంకా ఏం చేసేది లేక ఏ విధంగా దుష్ప్రచారం చేసే విధంగా వచ్చిందంటే మీరు మీ మీడియాతోని రేవంత్ రెడ్డి గారిని బూతులు తిట్టించే కాడికి వచ్చిన పరిస్థితి ఎందుకంటే బూతులు తిరుగుతుందని అంటే ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని అనుకుంటారనే ఉద్దేశంతో కానీ వ్యవస్థలను అన్నింటినీ విధ్వంసం చేసి ఆర్థిక వ్యవస్థను పూర్తిగా గాలికొదిలేసి ఇలా మీరు కట్టిన ప్రాజెక్టులతో చుక్క నీళ్లు రావాలి మళ్లీ మేము మొత్తం ప్రాజెక్టులతో నీళ్లు ఇచ్చిన వెంట ఒక్క చుక్క నీళ్లు కాళేశ్వరం నుంచి లక్ష కోట్ల పైచిల్కి మీరు పెట్టుబడి వైతుడి దానికి ఆ లక్ష కోట్లే ఉంటే చిన్న మధ్యతర నీటిపారుదలకు సంబంధించి మనం చేసుకుంటే ఇలా లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది కాబట్టి మీరు చెప్పే మాటలు ప్రజలు నమ్ముతారనుకోవడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుందో కానీ ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ప్రతిపక్ష నాయకుడు ఫెయిల్ అవడమే కాకుండా ప్రతిపక్షమే ఫెయిల్ అయిన ఈ పరిస్థితుల్లో మీరు దిద్దుబాటు చర్యలకు దిగినా ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఇలా ఏమి అడుగుతారు మీరు వచ్చి ఇండ్లు కట్టినంటే పది సంవత్సరాలు ఏం చేశారని మిమ్మల్ని అడగరా ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు పది సంవత్సరాలు మిమ్మల్ని అడగరా ఇలా నిధులకు సంబంధించిన అంశం వస్తే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు పది సంవత్సరాల్లో సగటున ఏ విధంగా మీ అప్పుల రేంజ్ ఉందో చూసుకోండి కనీసం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో కూడా లేని ప్రభుత్వం ఆ రోజు ఉంది ఈ రోజు ఏ విధంగా ఉద్యోగులకు నెలకు మొదటి తారీఖు ఎట్లా వస్తుందో చూసుకోండి ఇదంతా పక్కన పెడితే ఇంకా తెలంగాణలో బీఆర్ఎస్ ఆబ్లిక్ టీఆర్ఎస్ బతికి ఉంటది అని అనుకోవడం అనేది విడ్డూరమే మీరు మీ పార్టీ పేరులో నుంచే తెలంగాణ అనే పదం తొలగించిన తర్వాత ఏ మొహం పెట్టుకుని ఇంకా మీరు తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడుతారు తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ డెవలప్ చేస్తున్నది ఇప్పుడు ప్రజాస్వామిక వాతావరణం ఉంది ప్రశ్నించే గొంతులు ప్రశ్నిస్తున్నాయి విమర్శించే గొంతులు విమర్శిస్తున్నాయి వాటికి సంబంధించి ప్రభుత్వం స్పందిస్తున్నది ప్రజలు కూడా సంతోషంగా ఉన్న క్రమంలో మీరొచ్చి ఇంకా ఉన్న కల్చర్ను మరీ నాశనం చేసే స్థితికి తేకండి అనేది మేము చెబుతున్నాం మీకు మీరే కాదు మీ శిష్యులు కూడా అంటున్నారు ఏమని మీ పరివారం కూడా అంటున్నారు కేసీఆర్ గారు వస్తే మామూలుగా ఉండదు మామూలుగా ఉండదు అని మీరన్నట్టే అంటున్న పరిస్థితి ప్రజాస్వామ్యంలో అందరూ మామూలే ఇదేం రాజరికం కాదు ఎవరో వస్తే ఏదో అవుతుందనే అనే దృష్టితో ఉంటే ఇలాంటి ప్రజాస్వామిక ధోరణి రాజరికంలో ఉంటుంది ప్రజల కోసం ఎవరైనా రావాల్సిందే ప్రతిపక్ష నాయకునిగా రావాల్సిందే అధికారంలో ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు మొత్తం అంత తానయ్యన్నట్టు అంతా మీరే చేసి ఇప్పుడు అంతా అన్యాయం కూడా మీరే చేసి విపక్షానికి వచ్చేవరకే ఇంట్లో కూర్చునే పరిస్థితి వచ్చింది ఇదేం ప్రజాస్వామిక విలువలు కాబట్టి ఇవాళ అధికార పక్షం చాలా జాగరూకతో ప్రజాకోణం నుంచి ప్రజల ఆలోచనలకు రూపం ఇచ్చే విధంగా ఇలా ముఖ్యమంత్రి గారు ఇలా ఈ రాష్ట్రంలోనే కాదు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక మంచి పేరున్న నాయకునిగా తెచ్చుకుంటున్నాడు చూడండి బీజేపీయేతర ప్రభుత్వాల్లో ఇవాళ అత్యంత క్వాలిటేటివ్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నది తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాబట్టి వారిని చూసి గా ఫీల్ కాకండి మీరు వచ్చి సభకు వచ్చి విలువైన సూచనలు లేకపోతే సమస్యలు అవన్నీ తీసుకొస్తే మంచిది కానీ వస్తే నన్ను అట్లాంటారు ఇట్లంటారు అని చెప్పి తప్పించుకుంటే మాత్రం ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరనే మాట గమనిస్తే మంచిది